Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈ యొక్క legal ఛానల్లో లీగల్కి సంబంధించినటువంటి విషయాల గురించి చెప్పటం జరుగుతుంది. ప్రామిసరీ నోట్ గురించి తెలియజేశాము, అదేవిధంగా చెక్ బౌన్స్ గురించి తెలియజేశాము. ఏదైనా ఒక ఇంటి స్థలాన్ని కానీ వ్యవసాయ భూమిని కానీ కొనేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని కూడా తెలియజేశాము. అదేవిధంగా కొన్న తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి విషయాలను కూడా తెలియజేశాము. అదేవిధంగా మ్యూటేషన్ అంటే ఏమిటి దాని గురించి కూడా తెలియజేశాము. చెక్ బౌన్స్ గురించి తెలియజేశాము. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ గురించి తెలియజేశాము. అదేవిధంగా లోక్ అదాలత్ గురించి కూడా మన ఛానల్లో తెలియజేశాము. మీకు ఎవరికైనా ఈ యొక్క టాపిక్స్ గురించి కావాలంటే మీరు మన ఛానల్లో వీక్షించవచ్చు. తరువాత ఆర్బిట్రేషన్ గురించి కూడా మన ఛానల్లో తెలియజేయటం జరిగింది. చట్టం గురించి తెలుసుకోవటం కూడా ఎంతో కొంత ఉపయోగకరంగానే ఉంటుంది. ఒక సగటు మనిషికి చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క ప్రోగ్రామ్స్ అన్ని చేస్తున్నామండి, ఎక్స్పర్ట్స్ కోసం కాదు. అంటే ఒక సగటు మనిషికి చట్టాల గురించి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే మన ఛానల్లో ఇక లీగల్కి సంబంధించినటువంటి విషయాల గురించి చెప్పటం జరుగుతుంది. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching our videos. Please subscribe.